అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది TD news KNR. November ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు రోజున తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఎనుముల రేవంత్ రెడ్డి గారి పుట్టినరోజు వేడుకలను తెలంగాణ రాష్ట్రమంతటా కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఘనంగా నిర్వహించాయి. అందులో భాగంగా కరీంనగర్ ఇందిరా చౌక్ లో Karimnagar Congress contested M L C, all force విద్యా సంస్థల అధినేత, విఎన్ఆర్ ఫౌండేషన్ వ్యవస్థాపకులు ఆల్ ఫోర్స్ డాక్టర్ ఊట్కూరి నరేందర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారి పుట్టినరోజు వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలలో వీరితో పాటుగా పెద్ద సంఖ్యలో కరీంనగర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, మహిళా నాయకురాలు, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా డాక్టర్ ఊట్కూరి నరేందర్ రెడ్డి గారు కరీంనగర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, మహిళా నాయకురాలు, నాయకులు, కార్యకర్తలతో కలిసి భారీ కేకును కట్ చేసి గౌరవ CM రేవంత్ రెడ్డి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలను అందజేశారు. ఈ సందర్భంగా కార్యక్రమంలో పాల్గొన్న కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు కేకును కట్ చేసి స్వయంగా వారే తినిపించడం జరిగింది. ఈ పరిణామంతో కాంగ్రెస్ పార్టీ శ్రేణుల్లో రెట్టింపు ఉత్సాహం నెలకొంది. ఈ కార్యక్రమంలో డీసీసీ సెక్రటరీ సయ్యద్ జమాలుద్దీన్, మండల కాంగ్రెస్ అధ్యక్షులు స్వామిగౌడ్, డీసీసీ ఉపాధ్యక్షులు మడుపు మోహన్, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు వంగల విద్యాసాగర్, చింతల కిషన్ పటేల్, సలీముద్దీన్, ఖలీముద్దీన్, లైక్ ఖాద్రి, అహ్మద్ అలీ, వేణు, శ్రీకాంత్, గోపాల్ రెడ్డి, నూరు భాషా దూదకుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు అజీముద్దీన్, బీసీ సంఘ రాష్ట్ర నాయకుడు బాబన్న, కరుణాకర్ రెడ్డి, మల్లేశం, పర్వతం మల్లేశం, రాజ్ కుమార్ అంజయ్య, ముక్క భాస్కర్, గణపతి, మహిపాల్, ఆమీర్, నాగప్రసాద్, మునిందర్, దన్నా సింగ్, సేర్ల పద్మ, రజితారెడ్డి, మాలోత్ మహాలక్ష్మి, మహాదేవుని భార్గవి, విజయ్, ఆవార్లత, మంజుల, శిల్ప తదితర మహిళా నాయకురాలు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
Happy birthday! Happy birthday! Happy birthday! Long live, long live! Long live, long live, long live! Zindabad, Zindabad! Long live! Long live, long live! Long live, long live! Revanth Reddy గారి నాయకత్వం! ఆల్ఫోన్స్ నరేందర్ రెడ్డి అన్న నాయకత్వం! ఆల్ఫోన్స్ నరేందర్ రెడ్డి అన్న నాయకత్వం! Happy birthday! Happy birthday! Happy birthday! Happy birthday! Long live, long live! Lakshman Lakshman.
మా అన్న రేవంతు.
పేద ప్రజల ఆశాజ్యోతి, ఆరు గ్యారంటీల స్కీముల అమలు ప్రదాత, దేశంలోనే తెలంగాణ రాష్ట్రాన్ని మొదటి స్థానంలో నిలిపేందుకు కృషి చేస్తున్న డైనమిక్ లీడర్ గౌరవ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు.
గుండె ధైర్యమే నాకైనది అన్నా, నా సైన్యమై నడిచిరు నా తమ్ములు చుట్టూ, వాళ్ళన్నగ బతికేస్తర వందేళ్ళ పాటు.
ఈ తెలంగాణ గడ్డ మీద వేస్తున్న వట్టు.
అలా జరగండి అన్న, సారే కనబడతలేడు.
జరుగురు, అయిపోయింది కదా మీరు.
అదే.
ఇప్పుడు పెట్టుకో కేక్. ఓకే, అయ్యో పర్లేదు పర్లేదు, కేక్ పెట్టుమాను పెట్టుమానా నీకు పెట్టుమా. నేను ఇవాళ ఇవాళ తినా సాటర్డే.
జమాల్. పెద్దలు మరి రేవంత్ రెడ్డి అన్న గారి యొక్క బర్త్డేని ఇక్కడ చాలా ఘనంగా మరి గీతాభవన్ చౌరస్తాలో కార్యకర్తలందరి సమక్షంలో చాలా ఘనంగా మరి ఇప్పుడే కేక్ కట్ చేసి అందరికీ కూడా స్వీట్లు పంపిణీ చేయడం జరిగింది. మరి మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు నిజంగా చెప్పాలంటే తెలంగాణ రాష్ట్రంలో ఒక నూతన ఒరవడితోటి మరి సంచలనాత్మక నిర్ణయాలు తీసుకొని తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఒక అండగా ఉంటూ ఎస్ రేవంత్ అన్న ఉన్నాడు అంటే చాలు తెలంగాణ రాష్ట్రాలు ఒక సుభిక్షంగా అన్న విధంగా మరి దూసుకొని వెళ్తుంది. ఇవాళ మహిళలకు ఉచిత బస్ కావచ్చు, రేషన్ కార్డుల విషయంలో కావచ్చు, లేకపోతే గ్యాస్ సిలిండర్ల విషయంలో కావచ్చు, కరెంటు విషయంలో కావచ్చు, లేకపోతే ఎడ్యుకేషన్ రంగం కూడా ఇవాళ చూసుకున్నట్లయితే మరి మా ప్రభుత్వం వచ్చిన తర్వాత నిజానికి ఇవాళ ప్రమోషన్లు కావచ్చు, ట్రాన్స్ఫర్లు కావచ్చు, వైస్ ఛాన్సలర్ల నియామకం కావచ్చు, ఎన్నో విషయాల్లో ఈవెన్ విద్య, వైద్య, వ్యవసాయ రంగంలో అన్నిట్లో కూడా మరి రాష్ట్రం పురోభివృద్ధిగా ముందుకు దూసుకుని వెళ్తున్నది. కొద్దిమంది మరి జూబ్లీ హిల్స్లో మరి ఓటమి అన్న భయంతో కామెంట్ చేస్తున్నారు తప్ప కానీ అసలు ఎలాంటి రిమార్క్లెస్గా ఇవాళ ఈ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మంచి పాలనతో ముందుకు దూసుకుని వెళ్తుంది. ఈవెన్ రాబోయే ఎన్నికల్లో కూడా భారీ మెజార్టీ తోటి మరి మా అభ్యర్థి గెలుస్తాడనే ఆశాభావం కూడా ఉంది. మరి ఇలాగే మరి రేవంత్ రెడ్డి గారు రాబోయే రోజుల్లో కూడా ఆయుర ఆరోగ్యాలతోటి అష్ట ఐశ్వర్యాలతో ఉండి ఇంకా ఈ రాష్ట్రాన్ని ఇంకా ముందుకు తీసుకువెళ్ళాలని చెప్పేసి మరి గత పాలకులు మరి దీన్ని అప్పుల రాష్ట్రంగా చేసిన విషయం మనకు తెలిసిందే. దాని నుంచి మనం ఇప్పుడిప్పుడే బయటపడుతూ పేమెంట్స్ కొంచెం డిలే అయినా ఎక్కడ కూడా మరి మాట తప్పకుండా ముందుకు వెళ్తుంది రేవంత్ రెడ్డి గారి యొక్క ప్రభుత్వం. మరి ఇవాళ మనం చూసుకున్నట్లయితే స్కాలర్షిప్ల విషయంలో కూడా మరి మొన్నటి వరకు కొద్దిమంది బీజేపీ పార్టీలో ఉన్న యాజమాన్యాలు కావచ్చు, లేకపోతే బీఆర్ఎస్ పార్టీ నుంచి కొన్ని యాజమాన్యాలు కాంగ్రెస్ పార్టీని బురద జల్లే విధంగా కొద్దిమందిని ప్రొవోక్ చేసిండ్రు నిజమే. కానీ చాలా మందికి మరి గుండె మీద చేపెట్టుకుంటే తెలుసు, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మూడు దఫాలుగా స్కాలర్షిప్లు రియంబర్స్మెంట్ చేయడం జరిగింది. కానీ కొద్దిమంది మొండి పట్టుతోటి మొత్తానికి మొత్తం ఐదు సంవత్సరాల బకాయిలు ఇప్పుడే చెల్లించాలన్నట్టుగా అన్నారు. అది తప్పు అని వారికి కూడా అర్థమైంది. మరి ముఖ్యమంత్రి రెడ్డి గారు కూడా ఒక పాజిటివ్, రేవంత్ రెడ్డి గారు కూడా ఒక పాజిటివ్ నిర్ణయాన్ని నిన్ననే వెలిబుచ్చి ఉన్నారు, రిలీజ్ చేస్తామని చెప్పేసి. కాబట్టి ఈ స్కాలర్షిప్లు కావచ్చు, లేకపోతే ఇంకే రకమైన కావచ్చు, ఒక ప్రణాళికలతోటి ముందుకు వెళ్తుంది మా ప్రభుత్వం. రేవంత్ రెడ్డి గారు బాగా ముందు చూపుతో ముందుకు వెళ్తున్నారు. మరి ఇలాంటిగానే మరి ముందు ముందు రోజుల్లో కూడా వారి ఆధ్వర్యంలో రాష్ట్రం ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ వారికి మరి కరీంనగర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మరి మెనీ రిటర్న్స్ మరి రేవంత్ రెడ్డి అన్న గారు. Wish you happy birthday, many more returns of the day.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
ये बर्थडे है सीएम साहब का, वो nineteen sixty nine nineteen sixty nine में पैदा हुए, जो डेट ऑफ बर्थ। और इंटरमीडिएट के बाद हैदराबाद आके A V A V M में कुछ कॉलेज में बी ए पास हुए। उसके बाद उनका कैरियर बी ए बी ए में रहते हुए भी स्टूडेंट यूनियन में एज ए लीडर बहुत काम करते थे। आ, उनके बहुत जो भी है नाइंसाफ़ी हो रही, बच्चों को कुछ पैसे दिलाना, स्टूडेंट यूनियन में बड़े लीडर थे। और लीडर से क्या हो गया, आहिस्ता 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 बड़े लीडर बन गए। बी ए पास होने के बाद पॉलिटिक्स में आए। पॉलिटिक्स में आने के बाद आहिस्ता आहिस्ता छोटे मोटे पोस्ट से आज इस दर्जे पे पहुंचे, सीएम बन गए और अच्छा काम कर रहे हैं। उनको खाली पब्लिक कंफ्यूज कर रही, दूसरे जो पार्टीज है उनको कंफ्यूज कर रहे हैं, उनको बदनाम कर रहे हैं, ऐसा नहीं कर रहे, वैसा नहीं कर रहे, अभी पूरे नहीं कर रहे, गारंटीज पूरे नहीं कर रहे। अरे भाई पूरे करते, उसके लिए टाइम होना, टाइम रिक्वायर्ड सम टाइम। उसके बाद से क्या है, जो भी लॉस करके गया गवर्नमेंट, टेन इयर्स की जो गवर्नमेंट थी लॉस करके चले गए। अब रिकूप करने का है, रिकूप करने के बाद ऑलरेडी बराबर उनको सबको फुल फुलफिल करते, फुलफिल नहीं करने का सवाल ही नहीं है। अगर नहीं करे तो आइंदा वोट कैसा मिलते, बराबर वो लोग आना पड़ता, करते। अभी
नरेंद्र रेड्डी नरेंद्र रेड्डी साहब के बारे में बोलिए।
नरेंद्र जी साहब को मैं बोलने का कोई ज़रूरत नहीं है, पूरे लोग जानते। मैं इनको आपसे नहीं, मैं कब से की जानता हूँ। मैं इनसे मिलने के बाद से डरता था भाई, बड़े आदमी है। నేను మీటింగ్ చేయాలంటే కూడా ఎంత ముందు అవుతుండే. He's well known person from the beginning. He was hard work, that's why he became very good person. ने सेवा के लिए ऐसे काम कर रहे हैं, पार्टी की सेवा, पार्टी के लोगों को, माइनॉरिटीज़ को, सबको काम करने के लिए, मदद करने के लिए उतरे हुए मैदान में। उनको कोई पोस्ट अभी तक नहीं मिला, नीचे भी नहीं, लेकिन आइंदा इसका फल ज़रूर मिलेगा। इसका ये ఫలితం బరాబర్ దొరుకుతుంది. చేసినాక బరాబర్ సేవ చేసిన తర్వాత భగవంతుడు బరాబర్ చేస్తాడు. నేను నేనైతే I hope from you to do your best.
కోరుకుంటున్నాం. మా రేవంత్ రెడ్డి అన్న బర్త్డే ఈరోజు చాలా చాలా ఎంతో పెద్దగా చేయడం జరుగుతుంది. మా నరేంద్ర రెడ్డి అన్న గారు చేసిండు. ఈరోజు మాకు ఒక అవకాశం సుత ఇవ్వాలని చెప్పి మేము అందరం సుత కోరుకుంటున్నాం. మేము అందరం సుత చిన్న చిన్న కార్యకర్తలం కానీ ఎవరైనా కానీ సుత మా నరేంద్ర రెడ్డి అన్నకు మేము తప్పకుండా అండగా నిలబడతామని చెప్పి గౌరవ మా ముఖ్యమంత్రి గారికి సుత మేము కోరుకుంటున్నాము. మా నరేంద్ర రెడ్డిని కొంచెం ఒక ఒక పొజిషన్లో చూడాలని చెప్పి మేము అందరం కోరుకుంటున్నాం. కాబట్టి ఒకటి తప్పకుండా చేయాలని చెప్పి మేము అందరం అనుకుంటున్నాం. Thank you అన్న. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి బర్త్డే సెలబ్రేషన్ చాలా చాలా మీరు చేయడం జరుగుతుంది కాబట్టి మా అందరికీ ఈరోజు చాలా ఎంతో గౌరవంగా ఉన్నది. మీ మీలాంటి పెద్దలు సుద్ధా ఉండాలని చెప్పి మాకు తప్పకుండా మేము చూసి ఉండడం జరుగుతుంది. తప్పకుండా జై రేవంత్ రెడ్డి. ఇంత ఉండడం జరుగుతుంది కాబట్టి thank you.
Telangana చౌక్లో ఈరోజు ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి గారు ఏదైతే మన కరీంనగర్ నియోజకవర్గంలో పట్టభద్రుల ఎమ్మెల్సీగా పోటీ చేసిన ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి అన్న నాయకత్వంలో ఇవాళ మైనార్టీలు అందరం ఐక్యంగా ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈరోజు రేవంత్ రెడ్డి గారి జన్మదిన పురస్కారాన్ని పురస్కరించుకొని పెద్ద ఎత్తున మేము మైనార్టీలు అందరం నరేంద్ర రెడ్డి అన్న నాయకత్వంలో ఇవాళ సంబరాలు చేసుకుంటున్నాం. ఇలా రేవంత్ రెడ్డి అన్న వచ్చినాక ఇవాళ బీఆర్ఎస్ లాగులు తడుతున్నాయి. అబద్ధాల పునాదుల మీద వేల కోట్ల రూపాయలు స్కామ్ చేసి ఇవాళ ఇవాళ వేల కోట్లు స్కామ్ చేసి ఇవాళ బీఆర్ఎస్కు ఇవాళ మతతత్వ పార్టీ అయిన బీజేపీకి ఇలా లాగులు తడుస్తున్నాయి. మేము ఒకటే తెలంగాణ దశ దిశ ఇవాళ అన్ని వర్గాలకు న్యాయం చేకూర్చాలని ఏదైతే రేవంత్ రెడ్డి గారు గత రెండు సంవత్సరాల నుంచి ట్వంటీ ఫోర్ అవర్స్ కష్టపడుతూ ఇలా అన్ని వర్గాల ప్రజలకు సంక్షేమ పథకాలు అందిస్తున్న మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇలా గృహజ్యోతి కావచ్చు, ఇలా సిలిండర్ కావచ్చు, ఇలా ఆర్టీసీ బస్సులో రవాణా సౌకర్యం కావచ్చు, ఇలాంటి పథకాలు ప్రజలకు చేరువే దగ్గర చేరువే ఇలా సామాన్య ప్రజలకు సంక్షేమ పథకాలు అందిస్తున్న తరుణం ఇది. ఇలా సంక్షేమ పథకాలతో పాటు ఇలా ఏ గ్రామమైనా ఏ జిల్లా అయినా ఇలా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇలా రా రేవంత్ రెడ్డి అన్న గారి జన్మదినం మేము సంబరాలు ఘనంగా జరుపుకుంటున్నాం.
ఈ కార్యక్రమాన్ని మీకు సమర్పించిన వారు ఆల్ ఫోర్స్ విద్యా సంస్థలు, Paramita schools, Tejas junior college and defence academy, Sri Chaitanya విద్యా సంస్థలు, ఎస్విజేసి విద్యా సంస్థలు, Saint George and Paradise schools, Maner schools and Oxford schools, Atom classes coaching and tuition centre, housing board చౌరస్తా, Bansal classes junior college, Karimnagar. మీరు చూస్తున్నది టీడీ న్యూస్ కేఎన్ఆర్. సబ్స్క్రైబ్ చేయండి. అస్సలాము అలైకుం, నమస్కారం, ధన్యవాదాలు.